జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము ఇరువది ఏడవ రోజు ధ్యానాంశం. దివ్యహృదయము వరాల బొక్కసము. బొక్కసం అంటే అర్థం భాండాగారం. యేసునాథుని దివ్యహృదయమా, మీ శరీరము ప్రాణికోటికి జీవమిచ్చే అమృతం. మీ రక్తం మా మనస్సులో కృపను ఒసగే సాగరం. మీ రూపం మా హృదికి శాంతినిచ్చే భాగ్యం. మీ వాక్కు మా దారిలో వెలుగునిచ్చే దీపం. మీ గానం వేదనలలో శాంతమిచ్చే ఔషధం. మీ పలుకు మా బాధలలో ఊరటనిచ్చే ఆయుధం. మీ హృదయం సకల వరప్రసాదాల బొక్కసం అంటే అర్థం భాండాగారం. అందుకే మీ తిరుహృదయం వద్దకు పరుగిడి వస్తున్నది. మీ దివ్యవరాల బొక్కసమును తెరచి మమ్ము స్వీకరించండి. మా దీన ప్రార్థనలను ఆలకించండి. దివ్య రక్షకుడు సువిశేషమందు వచించినదేమనగా, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమువలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచ్చటనే దాచియుంచి సంతోషముతో వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను అన్నారు. మత్తయి సువార్త అధ్యాయం పద్నాలుగు వచనాలు నలభై నాలుగు. యేసునాథుడు చెప్పిన ధనము మనకు మోక్షానందము ఒస్గెడువారి తిరుహృదయమే అనుటకు సందేహం లేదు. ఎదుకంటే యేసు హృదయం ఎల్లప్పుడూ సర్వమేలులు గల బొక్కసమే. ఆ తిరుహృదయం సర్వమేలులు ఇంకని చెలము అయి ఉండగా తనయందుండు సంపూర్ణ ఐశ్వర్యముల చేత మనలను పూరింప త్వరపడుచున్నది. గనుక ఆ ఉత్తమ బొక్కసమును సంపాదించుకొనుటకుగాను వేరే వస్తువులనెల్ల పోగొట్టుకొన అవసరమైనప్పటికిని భీతి చెందక వాటినన్నిటిని విడిచిపెట్టాలి. మరొక ఉపమానమును యేసు ప్రభువు మనతో చెప్పుచున్నారు. పరలోక రాజ్యము ఆణిముత్యములు వెదకు వర్తకునివలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకున్నదంతయు అమ్మి దానిని కొనెను. మత్తయి సువార్త అధ్యాయం పద్నాలుగు వచనాలు నలభై ఐదు నుంచి నలభై ఆరు వరకు అనుచున్నారు. మహా వెలగల ఆ ముత్యము యేసునాథుని తిరుహృదయమే అని పునీత బెర్నార్డు గారు నుడివిరి. ఇంకా ఇలా అంటున్నారు: ఓ మధుర యేసువా, మీ తిరుహృదయం ఎంతో మేలైన బొక్కసం, ఎంతో వెలగల ముత్యము. ఆ విలువైన ముత్యమును పారవేయువాడు వట్టి మూర్ఖుడు. నేనైతే దానిని సంపాదింప సకలమును విడిచిపెట్ట సిద్ధముగా ఉన్నాను. ఓ నా యేసు ప్రభూ, నా సమస్త చింతలను, నా సంతోషానందాలను నన్ను నేను పూర్తిగా మీ తిరుహృదయమునకు అర్పించుచున్నాను. ఒకరోజు యేసునాథుడు పునీత జత్రుతమ్మకు దర్శనమిచ్చిరి. యేసు ప్రభువు జత్రుతమ్మను దగ్గరగా తీసుకొని ఆమె తలను తన తిరుహృదయమునకు అద్దుకొనిరి. అప్పుడు ఆమె యేసునాథుని యొక్క తిరుహృదయమునందు అనంత ప్రేమను చవిచూసింది. ఆయన జ్ఞాన బొక్కసములో గల మితిలేని వరప్రసాదములను తనివి తీర పొందింది. ఆ అనుభూతితో తన్మయత్వం చెందింది. యేసు తిరుహృదయం బలహీనులకు బలం, వ్యాకుల భరితులకు ఊరట, తన్ను నమ్మువారికి రక్షణ.
తన శరణుజొచ్చి మరణించిన వారికి మోక్షం, తనమీద భక్తిగల వారికి మధురానుభూతి, సకల మోక్షవాసులకు మనోహరం అయ్యుండుటవల్ల సకల సంపదల కంటే ఆ దివ్యహృదయం మనకు నిజమైన భాగ్యముగా భావించవలెను. నీవు వెదకెడు మేలులలో ఎప్పుడూ యేసుయొక్క తిరుహృదయమును కనుగొనుము. నీవు వ్యాధిగ్రస్తుడవైన ఎడల యేసు నీ వైద్యులుగా ఉన్నారు. నీవు త్రోవ తప్పిపోయినట్టయిన ఆయన నీకు త్రోవ చూపరిగా ఉన్నారు. నీవు శ్రమించినప్పుడు ఆయన నీకు ఓదార్పుగా ఉన్నారు. శత్రువుల చేత పీడింపబడినప్పుడు ఆయన నిన్ను ఓదార్చుదురు. నీవు దుఃఖమందు ఉన్నప్పుడు నిన్ను ఆయన సంతోషపెట్టుదురు. నీవు చీకటియందున్నప్పుడు ఆయన నీకు వెలుగుగా ఉండును. నీవు అనాథుడయ్యున్న తరుణమున ఆయన నీకు తండ్రిగా ఉన్నారు. ఏలననగా సువిశేషమందు గుర్తింపబడిన ముత్యము వీరే. అద్భుత సంఘటన. ఫ్రాన్స్ దేశములో కొందరు గురువులు యేసు దివ్యహృదయమును గూర్చి ప్రచారము చేయ ఉద్దేశముతో ఒక పత్రికయందు ఈ క్రింది అద్భుత సంఘటనను ప్రచురించిరి. ఒక క్రైస్తవుడు యేసు యొక్క తిరుహృదయము నుండి పొందిన మేలైన వరప్రసాదమేమనగా, అతను అనేక సంవత్సరములకు ముందు సిగ్గుచేత పాప సంకీర్తనములో ఒక చావైన పాపమును దాచుకొని అయోగ్యముగా సత్ప్రసాదమును లోకొనెను. తరువాత అతను ఎంతో బాధపడ్డాడు, మనోవేదన అనుభవించాడు, పిశాచికి దాసుడైనాడు, ఇంకా ఎన్నో దేవద్రోహములను కట్టుకున్నాడు, పాపిష్టి జీవితం జీవించుచుండెను. కొన్నాళ్లకు అతను ఒక పత్రికలో యేసునాథుని దివ్యహృదయ మహిమలను గూర్చి చదివాడు. తనలో గొప్ప నమ్మకం ఏర్పడింది. ఆ రోజే యేసు తిరుహృదయ నవదిన జపములలో పాల్గొన్నాడు. ఆశ్చర్యకరముగా తనలో నూతన శక్తి ఆవరించింది. పిశాచి కబంధ హస్తముల నుండి బయటపడ్డాడు. తనలోని సకల విఘ్నములను జయించాడు. ధైర్యముతో తన పాపములన్నిటినీ ఒప్పుకొని పశ్చాత్తాపపడి మంచి పాప సంకీర్తనము చేసి దివ్యసత్ప్రసాదము స్వీకరించాడు. ఆత్మ సమాధానమును పొంది యేసు తిరుహృదయమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించాడు. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము. మనస్సులో అనేక ఆశాపాశములు చెలరేగి నిరంతరము మనలను శోధించుచుండును. వాటిని ఎదిరించి పోరాడవలెను. పునీతుల జీవితాలను ఆదర్శముగా తీసుకొని అధైర్యము చెందక తిరుహృదయముపై దృఢనమ్మకముంచి పిశాచి శోధనలను జయించాలి. యేసునాథుని దివ్య హృదయ వరప్రసాదములు తప్పక లభించును. సుకృత జపము. దివ్య సత్ప్రసాదములో మరుగయ్యుండు యేసు దివ్యహృదయమా, మాలో విశ్వాసము, నమ్మిక, దేవ ప్రేమ అను పుణ్యములు అధికమధికముగా పెంపొంద అనుగ్రహించండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతము గల జేసువా,
మా హృదయంలో మీ హృదయంనకు ఒప్పియుండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకుని వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.
యేసుని తిరుహృదయమా, నన్ను రక్షించు నా దైవమా. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. స్నేహితుని వోలె ఆదరించావు, బోధకుడై నన్ను మందలించావు. యేసుని తిరుహృదయమా, నన్ను రక్షించు.